ఇది చాలా మంచి క్వశ్చన్ అండి. ఈ మధ్యకాలంలో ఎంఆర్ఐ ఎక్కువగా రాస్తున్నారు డాక్టర్స్, ఎందుకు అని పేషెంట్స్కి అనుమానంగా ఉంది. పాతకాలంలో ఎక్స్రే తీసేవాళ్ళు కదా, ఎక్స్రేతో తెలిసేది కదా, అంతకంటే ముందు కేవలం నాడి పట్టుకుని చెప్పేసేవాళ్ళు కదా, ఇప్పుడు అన్నిటికీ ఎంఆర్ఐ ఎందుకు అవసరం అవుతుంది? అయితే ఒకటి మనం గుర్తించాల్సింది ఏంటంటే, ఈ టెక్నాలజీ లేనప్పుడు మనకు తెలుసున్న జబ్బులు కొన్నే, ఓ రెండు మూడు జబ్బులే తెలుసు. మిగిలినవి చాలా వరకు మనకు తెలియకపోయినా ఏదో ట్రీట్మెంట్తో ఏదో అలా మేనేజ్ అయ్యేది. ఎగ్జాక్ట్ డయాగ్నోసిస్, ఎగ్జాక్ట్ ట్రీట్మెంట్ కానీ, ఎగ్జాక్ట్ ప్రివెన్షన్, లేకపోతే సమస్య పెరిగిపోకుండా ముందే ఏం చేయాలి తెలిసేది కాదు. కానీ ఇప్పుడు టెక్నాలజీ రావడం వల్ల, ఎంఆర్ఐ లాంటివి రావడం వల్ల ఇంతకుముందు మన కంటికి కనపడని ఎన్నో విషయాలు ఇప్పుడు మనకి కంటికి కనిపిస్తున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఈ మోకాలు చూసుకుంటే, ఈ మోకాల్లో మీకు ఎల్లోగా కనిపిస్తున్న భాగం బోన్ అండి, అది మాత్రమే ఎక్స్రేలో కనిపిస్తుంది. అది కూడా దాంట్లో క్రాక్ ఇస్తే ఎక్స్రేలో కనిపిస్తుంది. ఈ బోన్లో ఇన్ఫెక్షన్ ఉంటే మీకు ఎక్స్రేలో కనపడదు. అంటే బాగా ఇన్ఫెక్షన్ సివియర్ అయిపోయి డ్యామేజ్ అయితే తప్ప అర్లీ స్టేజ్లో కానీ మీడియం స్టేజ్లో కానీ ఇన్ఫెక్షన్స్ ఎక్స్రేలో కనపడవు. అలాగే ఈ బోన్లో క్యాన్సర్ వచ్చిందనుకోండి, ఎర్లీ స్టేజ్లో ఎక్స్రేలో కనపడదు. బాగా తీవ్ తీవ్రమైపోయి సమస్య అడ్వాన్స్ స్టేజ్కి వెళ్ళిపోతే అప్పుడు మాత్రం ఎక్స్రేలో కనిపిస్తుంది. మనం ఎక్స్రేలో కనపడాలని వెయిట్ చేస్తే అప్పటికి జబ్బు ముదిరిపోయి ఉంటుంది. అలా కాకుండా డౌట్ వచ్చినప్పుడు మీ డాక్టర్కి కొన్ని క్లినికల్ లక్షణాల ద్వారా కొంత డౌట్ వస్తుంది. ఆ డౌట్ వచ్చినప్పుడు ఎంఆర్ఐ తీసేసుకుంటే, ఈ మధ్యకాలంలో ఎంఆర్ఐ రేట్లు కూడా తగ్గాయి, ఎంఆర్ఐ తీసేసుకుంటే ఒక సీరియస్ ప్రాబ్లమ్ మనం మనము ముందే ఐడెంటిఫై చేసిన వాళ్ళం అవుతాం. అది ఇన్ఫెక్షన్ కానీ ట్యూమర్స్ కానీ, ముఖ్యంగా ఈ మధ్యకాలంలో క్యాన్సర్స్ పెరుగుతున్నాయి కదా, ఈ బోన్ క్యాన్సర్స్ కూడా పెరుగుతున్నాయి. బోన్ క్యాన్సర్స్ బయటపడవు అంత ఈజీగా, లోపలికి ఉంటుంది బోను, ఆ జబ్బు తీవ్రమైతే తప్ప బయటపడదు. అలా కాకుండా మన ఎర్లీ స్టేజ్లో డౌట్ వచ్చినప్పుడు ఎంఆర్ఐ చేసేసుకుంటే ఏమైనా ఎర్లీ స్టేజ్లో ఉంటే డిటెక్ట్ అవుతుంది, సింపుల్గా దానికి ట్రీట్మెంట్ అయిపోతుంది. లేదంటే సింపుల్గా అయిపోవాల్సిన ట్రీట్మెంట్ కాంప్లికేట్ అవుతుంది, ఒక్కోసారి కాలో చెయ్యో తీసేయాల్సిన పరిస్థితి కూడా వస్తుంది బోన్ క్యాన్సర్ ఎక్కువైతే. అందుకే మాకు అనుమానం వచ్చినప్పుడల్లా మేము ఎంఆర్ఐ ఎక్కువ రాస్తూ ఉంటాం. ఇది ఇన్ఫెక్షన్, క్యాన్సర్ని ఎర్లీ స్టేజ్లో ఐడెంటిఫై చేయడానికి మనం రాస్తున్నాం. రెండో ఒక కారణం మనం ఎంఆర్ఐ రాయడానికి లెగమెంట్ ఇంజురీస్, అలాగే cartilage injuries, meniscus injuries. Meniscus అంటే లోపల ఉన్న షాక్ అబ్జార్బర్. ఈ ligament shock absorber injuries, cartilage ఇంజురీస్ని మనం అర్లీ స్టేజ్లో ఐడెంటిఫై చేయొచ్చు ఎంఆర్ఐ స్కాన్ తీస్తే. ఎక్స్రేలో కనపడవు ఇవన్నీ, ఎంఆర్ఐ స్కాన్లో మాత్రం బాగా ఐడెంటిఫై అవుతాయి. ఇవి మిస్ అవ్వడం వల్లే చాలామందికి మోకాల్లో ప్రాబ్లం ఉన్నా కుంటుతూ కుంటుతూ ఏదో మేనేజ్ చేసేస్తారు, మోకాలు తొందరగా అరిగిపోతుంది, వాళ్ళ ఫిట్నెస్ యాక్టివిటీస్ చేసుకోలేకపోతారు, యాక్టివ్గా ఉండలేకపోతారు. సో మనం యాక్టివ్గా ఉండడానికి మనకు అడ్డొచ్చే ఈ లిగమెంట్ ప్రాబ్లమ్స్, మెనిస్కస్ ప్రాబ్లమ్స్ని ఎంఆర్ఐ ద్వారా ఐడెంటిఫై చేసుకోవచ్చు. ఈ రీజన్స్ వల్ల మేము టెక్నాలజీ ఉంది. ఎంఆర్ఐ రాస్తే పేషెంట్కి ఏ ఇబ్బంది లేకుండా, ఏ సైడ్ ఎఫెక్ట్ లేకుండా అర్లీ స్టేజ్లో డిటెక్ట్ అవుతుందంటే తప్పేముంది? అఫ్కోర్స్ ఒక్కొక్కసారి కొన్ని డబ్బులు పోతాయని మనకు అనిపించవచ్చు, కానీ మనం ఒక సీరియస్ ప్రాబ్లమ్ని మనం ముందే ఐడెంటిఫై చేసిన వాళ్ళం అవుతాం. అందుకే మీ డాక్టర్ గారు ఎంఆర్ఐ రాస్తే ఏమాత్రం హెసిటేట్ చేయకుండా ఫస్ట్ చేయించుకోండి. M R I is very safe, ఎన్నో రకాలుగా మీకు హెల్ప్ అవుతుంది.
హాయ్, నేను డాక్టర్ దీప్తి కారేటి, ఇమ్మెన్స్ క్లినిక్స్ నుండి. డయాబెటీస్ అంటే వాళ్ళ షుగర్ లెవెల్స్ ఉండవలసిన దానికన్నా అధికంగా పెరిగిపోతాయి కాబట్టి షుగర్ పేషెంట్స్ వాళ్ళు తీసుకునే ఆహారం గురించి జాగ్రత్తలు, దాని గురించి అవగాహన ఉండడం వాళ్ళకి చాలా ముఖ్యం. ఫ్రూట్స్ అనేది డయాబెటిక్ పేషెంట్స్ తీసుకోవచ్చు, కానీ వాళ్ళు తీసుకునే ఫ్రూట్స్ క్వాంటిటీ మరియు టైప్ ఆఫ్ ఫ్రూట్స్ గురించి జాగ్రత్తగా తెలుసుకోవాలి. ఎందుకంటే ఫ్రూట్స్ మూడు రకాలుగా ఉంటాయి. High glycemic index fruits, medium glycemic index fruits, low glycemic index fruits. Glycemic index అంటే మనం తీసుకున్న ఆహార పదార్థాలు డైజెషన్ తర్వాత ఎంత స్పీడ్గా షుగర్ లెవెల్స్ని పెంచేస్తాయి అనేవాన్ని గ్లైసిమిక్ ఇండెక్స్గా పిలుస్తూ ఉంటాం. హై గ్లైసిమిక్ ఇండెక్స్ ఫుడ్స్ త్వరగా షుగర్ లెవెల్స్ పెంచేస్తాయి కాబట్టి షుగర్ పేషెంట్స్ తీసుకోకూడదు. మీడియం గ్లైసిమిక్ ఇండెక్స్ ఫుడ్స్ కొంతవరకు తీసుకోవచ్చు మోడరేషన్లో. Low glycemic index foods sugar patients తీసుకుంటే రెగ్యులర్గా వాళ్ళ షుగర్ని మనం కంట్రోల్ చేయొచ్చు. ఎక్కువ మెడికేషన్స్ కూడా వాడాల్సిన అవసరం మనకి ఉండదు. సో ఇప్పుడు ఫ్రూట్స్కి వస్తే హై గ్లైసిమిక్ ఇండెక్స్ ఫ్రూట్స్ అంటే బనానా, సపోటా, మ్యాంగో, సీతాఫల్ ఇటువంటి చాలా తీయగా ఉంటాయి కాబట్టి ఎక్కువగా తీసుకుంటే షుగర్ లెవెల్స్ పెరిగిపోతాయి కాబట్టి షుగర్ పేషెంట్స్ తీసుకోకుండా ఉంటేనే మంచిది. మీడియం గ్లైసిమిక్ ఇండెక్స్ ఫ్రూట్స్లో మనం చెప్పుకోవాల్సింది గ్రేప్స్. గ్రేప్స్ గ్లైసిమిక్ ఇండెక్స్ సుమారుగా యాభై ఐదు వరకు ఉంటుంది. అంటే షుగర్ లెవెల్ని ఖచ్చితంగా పెంచుతుంది. హండ్రెడ్ గ్రామ్స్ ఆఫ్ గ్రేప్స్లో ఫార్టీ గ్రామ్స్ వరకు కార్బోహైడ్రేట్స్ ఉంటాయి. అంటే గ్లైసిమిక్ లోడ్ కూడా గ్రేప్స్లో ఎక్కువే ఉంది. కానీ గ్రేప్స్లో వాటర్ కంటెంట్ ఉంటుంది, ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది, విటమిన్స్, మినరల్స్, ఫోలేట్ అనే విటమిన్ కూడా దొరుకుతుంది, యాంటీ ఆక్సిడెంట్స్, ఫ్లావనాయిడ్స్ ఇటువంటి యాంటీ ఆక్సిడెంట్స్ ఉండటం వల్ల క్యాన్సర్ నివారించే లక్షణాలు కూడా గ్రేప్స్లో ఉంటాయి. కొంతమంది గ్రేప్స్ని ఇష్టపడే వాళ్ళు కూడా ఉంటారు. సో అటువంటి వాళ్ళు గ్రేప్స్ తీసుకోవచ్చండి. కానీ మీ షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉన్న వాళ్ళు మాత్రమే ప్రయత్నించండి. షుగర్ కంట్రోల్లో లేని వాళ్ళు రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు పైన ఉన్న వాళ్ళు దయచేసి గ్రేప్స్ తీసుకోకుండా ఉంటేనే మంచిది. షుగర్ మంచి కంట్రోల్లో ఉన్న వాళ్ళైతే అది కూడా మిడ్ మీల్ స్నాక్ అంటాము. అంటే బ్రేక్ఫాస్ట్కి లంచ్కి మధ్యలో ఉండే లెవెన్ ఓ క్లాక్ టైం కానీ, లేకపోతే లంచ్ అండ్ డిన్నర్ మధ్యలో ఉండే evening four o'clock or five o'clock టైంకి కానీ గ్రేప్స్ తీసుకోవచ్చు. అది కూడా క్వాంటిటీ ముఖ్యమండి. హండ్రెడ్ గ్రామ్స్ ఆఫ్ గ్రేప్స్లో ఫార్టీ గ్రామ్స్ కార్బోహైడ్రేట్ ఉంటుంది. అంటే డయాబెటిక్ పేషెంట్ ఒక స్నాక్లో కేవలం ఫిఫ్టీన్ టు ట్వంటీ గ్రామ్స్ వరకే కార్బోహైడ్రేట్ తీసుకోవాలి. కాబట్టి ఫిఫ్టీ గ్రామ్స్ ఆఫ్ గ్రేప్స్ మనం మెజర్ చేసి చూస్తే సుమారుగా టెన్ టు ట్వెల్వ్ వరకే గ్రేప్స్ వస్తాయండి. అంటే మీరు స్నాక్గా తీసుకుంటే టెన్ గ్రేప్స్ తీసుకుని లిమిట్ చేయండి. కొంతమందిలో ఓన్లీ గ్రేప్స్ తింటే ప్యూర్ కార్బోహైడ్రేట్స్ కాబట్టి షుగర్ పెరిగిపోతుంది. కాబట్టి గ్రేప్స్ తీసుకునేటప్పుడు ఏదైనా ప్రోటీన్ స్నాక్ అంటే దీన్ని కర్డ్స్తో మిక్స్ చేసి తీసుకుంటే కొంతవరకు మనం షుగర్ లెవెల్ని పెరగకుండా చూసుకోవచ్చు.